నా ఈరోజు నేను చేపల పులుసు చేసినా కదా, ఎట్లుంది, బాగుందా?
ఇన్ని రోజులు వేరుంది కానీ ఈరోజు మొత్తం మటన్తో తిన్నట్టుగా ఉంది. వెరైటీ ఉందిరా. చేసిన కాడికైనా సూపర్ అయినా బాగా అనిపించింది.
సిద్ధు నువ్వు చెప్పు,
మంచిగానే ఉంది. చేపల కూర వండితే మటన్ కూర వస్తుంది టేస్ట్.
ఎప్పుడైనా తిన్నావా ఇలాంటి కూర?
తినలేదు లేదు, రియల్ బాగుంది, సూపర్.
అయ్యో మా అన్న మా అన్న చిన్న కొడుకు, నా క్లోజ్ ఫ్రెండ్ లాంటి వాడు, ఎప్పుడు నాతోటే ఉంటాడు. కానీ చూస్తే ఇలా ఉంటాడు, కానీ కాకపోతే ఏంటంటే వన్ స్టైలే అది, సింపుల్గా ఉండాలనుకుంటాడు, అఫిషియల్గా ఉండాలని మనకి అస్సలు అనిపించేది.
స్టాండర్డ్
నాతో పాటే ఉన్నావు, కూర చేసినాం కదా, తిన్నావుగా, ఎట్లుంది చేపల పులుసు?
బ్రూస్లీ
పులుసు కాదు చేపల కూర.
ఎక్సలెంట్, మస్తు ఉంది.
సూపర్.
చేపల కూరనే మంచిగా ఎప్పుడు తిన ఎప్పుడు తినలేని ఫస్ట్ టైం తిన్నా ఈ కూర.
మమ్మీ ఎప్పుడైనా చేసిందా?
చెయ్యలే,
ఏ టైప్ చేపల పులుసులా ఉందా, ఇంకేదైనా డిఫరెంట్ ఉందా?
డిఫరెంటే.
మటన్ లాగా
అప్లోడ్ చేయొచ్చుగా వీడియో, బాగుంది కదా.
చేయొచ్చు, బాగానే, ఎక్సలెంట్.
స్టార్ట్. చెప్పన్నా ఇంకేమో చెప్తాను కూర గురించి.
కాదురా, అట్లా కాదురా. వచ్చిన ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది. చేపల కూర చేపల కూర లాగా ఉంటుంది, చికెన్ చికెన్ లాగా ఉంటుంది, మటన్ మటన్ లాగా ఉంటుంది. కానీ నువ్వు చేపల కూరని ఇలా వచ్చి వండి మటన్ లాగా రెడీ చేసినావు అంటే చాలా ఒక అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కర్రీస్ రియల్ చెప్తున్నా, నేను తినలేను. ఈ రోజు మాత్రం చేపల కూరని నువ్వు మటన్ లాగా చేసినావు, అయినా బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
నీ నీకు తెలుసుగా నేను వెరైటీ వెరైటీగా చేస్తాను, అందుకే ఈరోజు చేపల పులుసుని చేపల కర్రీగా చేసిన.
ఈరోజు అందుకని నీతో వండిపించినాం, వండిపించినందుకు సూపర్, అన్ని విధాలా బాగుంది, తినడానికి బాగుంది. కానీ ఈ లైక్ చూసిన ప్రతి ఒక్కరు, ఈ వీడియో తీసిన చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు, ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఎందుకు చెప్పన్నా, ఇది చేపల కూరని మరీ మటన్లాగా చేసినావు, ఇది ఎలా చేసినావు అనే విషయం అది క్లియర్గా చెప్పలేకపోతున్నా, అది నీకే తెలుసు, నువ్వు చెప్పాలి.
ఎందుకు అది చూ చూసిన వాళ్ళు లైక్ కొడతారో కొట్టరో తెలియదు, కానీ ఈ కర్రీ చేసుకొని తిన్న వాళ్ళు మాత్రం లైక్ కొడతారు కదా, అంత బాగుంది, నాకు కూడా నచ్చింది.
నేను మాత్రం పక్క అరే నేనే చెప్తున్నా, నేను తింటున్నా, ఇగో నా ముందర ఉంది, సూపర్ ఉంది. ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉండు. ఓకే,
సుశీల్గా ఫ్రెండ్స్, మా అన్న వదినే, ఇగో నేను వండిన కూర మా తమ్ముడు చాలా బాగుంది చాలా బాగుంది అని చేపల పులుసు అంటుర్రు. ఇగో ఇది మా చిన్న తమ్ముడు, చాలా బాగుంది చాలా బాగుంది అంటుర్రు.
అరే కలియా ఒక్కసారి బ్యాక్.
మీరు కూడా నాకు ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. Okay bye. Hi friends, అందరికీ నమస్కారం. తెలుసు కదా నేను ఊర్లో ఉన్నా, మా భార్య పిల్లలు సిటీలో ఉన్నారు. కాకపోతే రోజు నేను తినే ఏంటి అంటే పప్పు పప్పుచారు కూడా తొక్కు, పెరుగు, జస్ట్ టమాటా పచ్చడి లాగా చేసుకుంటూ తినుకుంటూ ఇగో ఇల్లు కడుతున్నా. ఈరోజు మా ఊర్లో మార్కెట్, బుధవారం రోజు చాలా పెద్ద మార్కెట్, అందరూ ఫిష్ తెచ్చుకుంటారు. ఇక నేను కూడా తెచ్చుకుందామని ఈసారి ఫిక్స్ అయిపోయినా. కానీ నేను మా తమ్ముడు ఉన్నారు. ఇక మా తమ్ముడితో పాటు మా అన్న కొడుకు వాడు మాతోటే ఉంటాడు. మేము ముగ్గురం కలిసి బాయ్స్ బ్యాచిలర్స్ లాగా వాళ్ళ కోసం ఇదిగో టూ కేజీ ఫిష్ తీసుకొచ్చిన.
అయితే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను పులుపు పులుసు కాకుండా ప్రయోగం చేసి వండిన, ప్రయోగం చేసి చికెన్ టైప్ వండిన, చాలా బాగుందని మా భార్య చెప్పింది మ్యారేజ్ అయిన కొత్తలో. మా పాప చాలాసార్లు వండు డాడీ వండు డాడీ అన్నది. ఇట్లనే నాకు బిజీ ఉండి నేను ఎప్పుడు వండలే, నేను చేయడం ఎందుకు అన్నట్టుగా మా భార్య చెప్తే అలా చేయలేదు. ఇప్పుడు ఏంటంటే అలాంటి కూర మళ్ళీ ఇదే ఇంట్లో, అప్పుడు కూడా ఇదే ఇల్లు, ఇదే ఇంట్లో చేపల కర్రీ, చేప చేపల కూర చికెన్ టైపు చేస్తున్నాను. వీడియోని సెలెక్ట్ చేయండి, చూడండి. ముందుగా వేడైనాక దగ్గర చూపి ఫ్రెండ్స్, చేప ఫ్రై కోసం నేను ఏం చేస్తున్నానంటే ఆయిల్ ఎక్కువ పోసుకున్నా, మళ్ళీ ఆయిల్ తీసేస్తాను, ఎందుకంటే చేప స్టిప్గా గట్టిగా రావాలి కాబట్టి. ఫ్రెండ్స్, నూనె వేడైంది. జస్ట్ కలరింగ్ కోసం కొంచెం కారపొడి జస్ట్ చాలు, కొంచెం తక్కువైంది అంతే. కొద్దిగా పసుపు చూడండి, ఇదో ఇంతే. ఓకే, ఎందుకంటే ఇది కిచెన్ కాదు, కిచెన్ అంటే ఆనియన్, టమాటా. ఇప్పుడు ఒక్కొక్కటి ఆయిల్ వేసుకుంటున్నాం. ఇందులో పచ్చి చేపలు వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవడం అయిపోయింది. ఇగో ఇప్పుడు ఆయిల్, ఇదే ఆయిల్ మనకు మిగులుతుంది కదా, ఇదే ఆయిల్లో ముందుగా కలేమాకు, ఆనియన్ వేస్తున్నాం. ఇది నేను ఇదివరకు ట్రై చేసిన చాలా ఏళ్ళ కింద, ఎందుకంటే నేను కూరలు చేస్తుంటాను, నాకు బయట వాళ్ళు చేయడం కంటే నేను చేసుకునే నాకు నచ్చాయి కాబట్టి నేను చేసుకోవడం నేర్చుకున్నాను. చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇగో ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ వేగనీయాలి. ఆనియన్ చాలానే వేసుకున్నాం. ఇందులోనే టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఒక మూడు మూడు టమాటాలు తీసుకున్నాం. ఇప్పుడు ఈ టమాటా మెత్తవాడేంత సేపు మనం మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఎందుకు చేస్తున్నా అంటే చెప్పినాను కదా, ఇల్లు కట్టనీకి వచ్చిన, ఇది కిచెన్ కాదు, ఏదో సెట్ చేసుకొని సింపుల్గా వండుతున్నా. బ్యాచిలర్స్లో తమ్ముడు, అన్న కొడుకు, నేను. అన్న కొడుకు వీడియో తీస్తే తీసేవాడు, ఇగో ఈడే.
హాయ్.
ఫ్రెండ్స్ దీంట్లోనే తగినంత కారపొడి వేసుకోండి. నేనైతే ఇంతగా వేసుకుంటున్నా, కొంచెం హార్డ్ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నా. కలుపుకొని ఇంకొంచెం టమాటా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేగనీయాలి. ఫ్రెండ్స్ టూ మినిట్స్ అయిపోయింది. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న చేపలు వేసేస్తున్నాం. కొంచెం అటు ఇటు అవుతాయి, ఇక మనమే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. గింత మాత్రమే చింతపులుపు వేయాలి, చింతపండు. అది ఎందుకోసం అంటే కూర మొత్తం రౌండ్ అప్ రానికి, మామూలుగా అయితే అస్సలేదు అది. చింతపులుపు పోసుకుంటున్నాం, జస్ట్ కొంచెం మాత్రమే వేస్తున్నా. ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేసింది. పులుపు పోసుకున్నా కదా, ఎందుకంటే పులుపు పోయొద్దు వాస్తవానికి, గిన్నె చిన్నగా ఉంది కాబట్టి తిరిగేయడానికి రాలేదు. ఇప్పుడు పులుపు పోసుకున్నా ఇట్లా కూడా బాగానే ఉంటుంది. ఇది కూడా ట్రై చేసిన నేను. ఇప్పుడు ఇంకా కొంచెం టైట్గా చిక్కగా అయిన తర్వాత దించేస్తే అయిపోతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా. సాల్ట్ వేయడం మర్చిపోయాను, సారీ. దీనికి తగినంత సాల్ట్ వేస్తున్నా, రుచికి సరిపడా. ఫ్రెండ్స్ అయిపోయింది. సింపుల్గా వెరైటీగా చేసినాను, మీరు కూడా ట్రై చేయండి. మనం ఒకేలా కాకుండా చేపల పులుసుని రకరకాలుగా తినిపిస్తే వాళ్ళకు కూడా తిన్నట్టుగా ఉంటుంది. చికెన్ అయినా ఫిష్ అయినా ఏదైనా రకరకాలుగా చేసి కొత్తగా టేస్ట్ చేపించేలా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, కర్రీ చికెన్ చేపల కర్రీ చేసినాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.